హలో నమస్కారం అండి, welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే recipe వచ్చేసి malida laddu అండి. చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసుకుంటే, ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ laddu అనేది. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ laddu చాలా బాగుంటుందండి. ఈ ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ వరకు మనము గోధుమ రవ్వ అండి, మనం ఉప్మాకు ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఆ గోధుమ రవ్వ మిక్సీ జార్లో వేసి మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. అట్లా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక పళ్ళెం తీసుకుని దాంట్లో ఒక రెండు బౌల్స్ వరకు మనం గోధుమ పిండి వేసుకోవాలండి. ఈ పిండి అయితే మిల్లాడించిన పిండేనండి, మంచి గోధుమలు మిల్లాడించిన పిండి. ఆ తర్వాత మనము గోధుమ రవ్వ అనేది మనము మిక్సీ జార్లో పట్టుకున్నాం కదండి, కొంచెం అంత మెత్తగా రాదండి, కొంచెం బరక బరకగా సన్నగా పట్టుకోవాలండి. అట్లా పట్టుకున్న తర్వాత మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటే ఒక కప్పు రవ్వ వరకు మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక చిటికెడు ఉప్పు వేయాలండి పిండిలో. ఒక చిటికెడు ఉప్పు వేసిన తర్వాత ఒక గరిటెతో ఒక గరిటెడు వరకు మనం నెయ్యి వేయాలండి. అదే టీ స్పూన్స్ వైజ్గా అయితే ఒక నాలుగు టీ స్పూన్స్ వరకు మనము నెయ్యి వేసుకోవాలండి. ఇట్లా నెయ్యి వేసిన తర్వాత పిండినంతా ఒకసారి బాగా కలపాలండి. ఈ నెయ్యి అనేది పిండికంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకున్న తర్వాత మనము ఈ పిండితోటి మనం ఒకట్లా ముద్దలాగా కట్టితే ఇట్లా ముద్దలాగా కావాలండి. అట్లా కంసిస్టెన్సీ రావాలండి. మనం నెయ్యి వేసుకున్న తర్వాత ఒకవేళ మీకు సరిపోయినట్లయితే మళ్ళీ కొంచెం నెయ్యి వేసి కలుపుకోండి. ఇట్లా ముద్ద కట్టేటట్లుగా రావాలండి. ఇట్లా వచ్చిన తర్వాత మనము కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మంచిగా పిండిని కలుపుకోవాలండి. ఈ కొద్ది కొద్దిగా నీళ్లు జల్లుకుంటూ ఈ పిండిని అనేది మనము చపాతీ ముద్దలాగా మంచిగా కలుపుకోవాలండి. పిండినంతా ఒకటేసారి వాటర్ వేసేసి జారుడుగా అయిపోతుందండి. కొంచెం కొంచెంగా వేసి కలుపుకొని ఒక ముద్దలాగా చేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషముల వరకు మనం రెస్ట్ ఇవ్వాలండి. ఆ తర్వాత ఇలా ఒత్తి చూస్తే ఇట్లా సాఫ్ట్గా అవుతుందండి. ఒకవేళ మీకు వీలైనట్లయితే హాఫ్ అన్ అవర్ వరకు కూడా పెట్టొచ్చండి రెస్ట్లో. లేదు త్వరగా కావాలి అంటే ఒక పది ఫిఫ్టీన్ మినిట్స్. ఆ తర్వాత అదంతా సాఫ్ట్గా అనుకొని పిండి పిండిని ఇట్లా ముద్దలుగా చపాతీ ముద్దలుగా చేసుకోవాలండి, ఉండలుగా చేసుకోవాలండి. మనం చపాతీలు ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసి పెట్టుకోవాలండి. అన్నీ చేసుకున్న తర్వాత పీట తీసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. పొడిపిండిలో అద్దుకుంటూ ఇలా మనం చపాతీ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా అండి. మరీ చపాతీలా పలుచగా కాకుండా కొద్దిగా పర్వాలేదు, కొద్దిగా మందంగా అనమాట. అట్లా మనమంతా దాల్చి పెట్టుకోవాలండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
ఆ తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టి ఆ పెనం పైన ఈ మనం తాల్చుకున్న ఈ చపాతీలను అన్నీ తాల్చుకొని పెట్టుకోవాలండి. అవన్నీ వేసేయాలండి. ఒకటి తర్వాత ఒకటి కాల్చుకోవాలండి. ఇట్లా వేసిన తర్వాత ఇట్లా మళ్ళీ తిప్పి నెయ్యితో కాల్చుకోవాలండి. ఒకవేళ మీకు నెయ్యి గనక నచ్చనట్లయితే నూనెతో అయినా కాల్చుకోవచ్చు. కానీ నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇట్లా నెయ్యి కొంచెం కొంచెం గరిటెతో అద్ది ఇట్లా పెట్టుకోవాలండి. నెయ్యి నెయ్యితో రెండు వైపులా మనం కాల్చుకోవాలండి. స్పూన్తో వేసుకొనైనా సరే, మనం సలాకితోనైనా తీసుకొని అంతా మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లు మొత్తం అట్లా చేసి మొత్తం కాల్చుకోవాలండి. ఇలా ఇది ఈ నెయ్యితో కాల్చుకోవడం వల్ల ఈ రొట్టె అనేది ఇట్లా మంచిగా మెత్తగా స్మూత్గా ఇట్లా విరిగేటట్లుగా వస్తుందండి. తుంచితే ఇట్లా వచ్చేస్తుందండి. అట్లా అన్నమాట. మనం malida laddu చేసుకోవడానికి ఈ విధంగా నెయ్యితోటే కాల్చుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇట్లా అంతా వేసిన తర్వాత మనం ఒకసారి మళ్ళీ రెండో వైపు కూడా టర్న్ చేసి మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఈ నెయ్యి అనేది వేసుకున్న తర్వాత అంత చపాతీకి ఇట్లా రుద్ది మంచిగా కాల్చుకోవాలండి. చపాతీ అనేది మంచి కలర్ వచ్చేలాగా మనం కాల్చుకొని మనం పక్కకు ఉంచుకోవాలండి. ఇవన్నీ మనం మిగతా చపాతీలను కూడా ఇలాగే అన్నీ చేసి ప్రిపేర్ చేసి మొత్తం అన్నీ కాల్చి పెట్టుకోవాలండి. చపాతీలన్నింటినీ ఒకటి తర్వాత ఒకటి వేసి కాల్చుకోవాలండి. చాలా బాగుంటుందండి laddu. ఈ విధంగా మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చాలా tasty గా కూడా ఉంటుందండి. ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఇట్లా మనం ఎప్పుడన్నా పిల్లలు sweet తినాలనిపించినప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇట్లా మళ్ళీ రెండో సైడ్ కూడా వేసి ఇట్లా మంచిగా కాల్చుకోవాలండి. అన్ని చపాతీలను ఇలాగే కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నీ కాల్చుకోవాలండి. ఇట్లా కాల్చుకున్న తర్వాత మనం చపాతీలనన్నింటినీ తీసి ఒక్కొక్కటిగా ఇట్లా తుంచి పెట్టుకోవాలండి. మొత్తము అన్నీ అన్నీ తుంచి పెట్టుకోవాలండి. చూడండి ఎట్లా వస్తుందో చపాతీ. ఇట్లా తుంచినప్పుడు ఈజీగా వస్తుందండి. ఇట్లా గట్టిగా మనకు చపాతీ రాకుండా ఇట్లా మనం నెయ్యి వేయడం వల్ల ఇట్లా సాఫ్ట్గా మనం తుంచంగానే ఇట్లా ఇదైపు మెత్తగా అంత స్మూత్గా వస్తుందండి. అట్లా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలండి చపాతీలనన్నింటినీ. అట్లా తుంచి పెట్టుకున్న చపాతీలని మనము మిక్సీ జార్లో వేసి మనం మంచిగా ఇట్లా మన బరకగా చేసుకోవాలండి. మెత్తగా అనేది చేసుకోవద్దు. మనం బరక బరకగా వస్తుందండి ఇది. మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసి మనము మిక్సీ పట్టుకోవాలండి. ఈ చపాతీలు మనం తుంచిన చపాతీలన్నింటినీ కొంచెం కొంచెం కొంచెంగా వేసి మిక్సీ జార్లో పట్టినంత వేసి మనం అట్లా మెత్తగా మెత్తగా అంటే మనకు కొంచెం బరకగా వస్తుంది. అట్లా బరక బరకగా వస్తేనే ఈ laddu recipe టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇట్లా మనం అన్నిటినీ పట్టుకోవాలండి. అన్ని చపాతీలని తుంచి సేమ్ ఇగో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకోవాలండి. అట్లా పట్టి పక్కన ఉంచుకున్న తర్వాత మనం మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని కొన్ని అండి, ఒక ఇరవై వరకు బాదాంలు, ఒక ఇరవై వరకు జీడిపప్పులు ఏం వేయించిన అవసరం లేదండి. అట్లనే వేసిన తర్వాత రెండు స్పూన్ల వరకు సోంపు, ఒక ఐదు వరకు ఇలాచీలు వేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇవి కూడా ఈ మిశ్రమంలో కలపాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇవి కూడా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోవాలండి. అట్లా పట్టుకున్న తర్వాత ఈ పొడిని కూడా అంతా మనం మిక్సీ జార్లో వేయాలండి. మనం రెండు కప్పుల వరకు మనము గోధుమ పిండి, ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాం కదండి. దానికి మనము ఇప్పుడు ఒక కప్పు నిండుగా మనం బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకొని కొంచెం బెల్లం అనేది మనం ఒకసారి ఇట్లా మిక్సీ జార్కి తిప్పుకోవాలండి. ఉండలు ఉండలుగా లేకుండా ఇట్లా వస్తుంది, ఉండలుగా లేకుండా ఇట్లా వస్తుందండి. అంతా తిప్పుకున్న తర్వాత ఇది కూడా దీంట్లో వేసుకోవాలండి. ఒక కప్పు వరకు మనం బెల్లం తీసుకోవాలి. అట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ కప్పు వరకు నేను ఖర్జూరాలు తీసుకున్నానండి. మీకు ఒకవేళ ఖర్జూరాలు నచ్చినట్లయితే మీరు ఒకటి సగం వరకు బెల్లం తీసుకోవచ్చండి. ఒక కప్పు సగం వరకు మీరు బెల్లం తీసుకోవచ్చండి. మూడు కప్పులకు ఈక్వల్ టు సగం అనమాట అనమాట. అట్లా తీసుకొని మొత్తం ఖర్జూరాలు కూడా మనం బరక బరకగానే చేసుకోవాలండి. కొంచెం ఈ రా మనం చపాతీ చేసుకున్న పిండి ఉంటుంది కదండి, చపాతీ అనేది మిక్సీకి వేసుకున్న పిండి కలిపి మనం ఇట్లా బరక బరకగా పట్టుకొని వేసుకోవాలండి. ఖర్జూరం మనం పేస్ట్ చేసుకున్నది, మనం బెల్లం పేస్ట్ చేసుకున్నది అంతా వేసుకున్నాక మనం డ్రై ఫ్రూట్స్ పే మెత్తగా చేసింది అంతా వేసి మొత్తం అంతా ప్రాపర్గా కలపాలండి. ఇట్లా కలిపి ఇట్లా ముద్దలాగా అవుతుందండి. మనం నెయ్యి ఇంకా వేయనవసరం లేదండి, అస్సలు ఏమి వేయనవసరం లేదండి. ముద్ద అనేది మంచిగా వస్తుందండి. అంత ప్రాపర్గా కలుపుకున్న తర్వాత ఇట్లా laddu అనేది కట్టుకోవాలండి. ఇట్లా laddu మనం కట్టుకొని పెట్టుకుంటే మనం వన్ వీక్ దాకా మనకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో గనక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో గనక వేసి ఉంచితే మనకు వన్ వీక్ వరకు పాడవకుండా మంచిగా ఉంటుందండి. ఈ laddu అనేది ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ వైజ్గా. ఇలా మీకు ఒకవేళ నచ్చినట్లయితే ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుందండి.